తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు, ఋగ్వేద అధ్యాపకులు శ్రీ సంతోష్ ఘనపాటి గురువు గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడి కార్తీక మాసానికి సంబంధించి ఎన్నో సందేహాలు ఉంటాయి. సోమవారాలు కావచ్చు, అలాగే దీపం విషయం, దానం విషయం, వీటన్నిటిలో మనకు ఉండేటువంటి సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, కార్తీక మాసం ప్రతిరోజు విశేషమే, ప్రతిరోజు పండగే. ఇందులో భాగంగా ఎక్కువగా విశేషంగా ఆరాధించేది సోమవారాలు. అయితే ఇందులో రాబోతున్నది మూడవ సోమవారం. అసలు ఎంత ఇష్టమో చాలామంది ఎదురు చూస్తారు కూడా.
అవునండి.
మిగిలిన అన్ని వారాల కన్నా మూడవ సోమవారం అంటే ఎందుకో చాలా విశేషం, మేము చిన్నప్పటి నుంచి వినేదాన్ని బట్టి కూడా.
అవునమ్మా.
అసలు ఆ రోజు శివార్చన ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎలా చేయాలి, లేదా విష్ణు ఆరాధన అంటే అవి ఎలా చేయాలి, దీపాలు వెలిగించాలా, స్నానం ఖచ్చితంగా ఆ రోజున చేయాలా, అంటే నదీ స్నానం అలాంటివి, ఆ రోజు ఏమైనా దానాలు చేయాలా, దీపం ఎలా వెలిగించాలి, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ ఒక్కరోజు ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా, ఉపవాసం ఉంటే అసలు ఆహారంగా ఏం తీసుకోవాలి, సాయంత్రం పూట ఉదయం అంతా ఉండాలా లేకుంటే సాయంత్రం ఉండాలి, ఇలా ఎన్నో సందేహాలు నివృత్తి చేయండి.
మీరు అన్నట్లుగా కార్తీక సోమవారం అనేటటువంటిది జనుల్లో బాగా విశేషమైనటువంటి ప్రాచుర్యంలో ఉన్నది. శివభక్తులు విశేషంగా కార్తీక సోమవారం వ్రతం ఆచరిస్తారండి. కార్తీక మాహాత్మ్యంలో రెండవ అధ్యాయంలో మీరు చూసుకుంటే, యః కార్తీకే మాసి నృప సోమవారం వ్రతం చరేత్ సోమశేఖర తుష్ట్యర్థం సయాతి శివమందిరం అంటారు ఆయన. సోమశేఖరుడు అంటే శివుడు. సోమశేఖర తుష్ట్యర్థం అంటే సోమశేఖరుడు యొక్క ప్రీతి కోసం, ఆయన యొక్క అనుగ్రహం కోసం ఎవరైతే కార్తీక సోమవారం వ్రతాన్ని చేస్తారో వాళ్ళు సయాతి శివమందిరం, వాళ్ళు మరణానంతరం కైలాసానికి వెళ్తారు అని చెప్పేసి.
ఓ
మీరు అన్నట్లుగా మూడవ కార్తీక సోమవారం ఎందుకు విశేషము అంటే, సాధారణంగా మూడవ కార్తీక సోమవారం ఒక్కొక్కసారి పౌర్ణమికి దగ్గరగా వస్తుంది అనుకుంటాను నాకు తెలిసి.
అవును అవును,
పౌర్ణమి ముందు రోజో, పౌర్ణమి నాడో, పౌర్ణమి తర్వాత రోజు వస్తుంది.
2 రోజులు అటు ఇటుగా వస్తుంది.
అందువల్ల పౌర్ణమికి దగ్గరగా ఉన్నటువంటి వారాలకు విశిష్టత ఎక్కువ. మీకు శ్రావణ శుక్రవారం కూడా అంతే, రెండో శుక్రవారాన్ని ఎక్కువ విశేషం అంటారు.
అవును అవును,
అవాళే మనం అంతా కూడా వ్రతం చేస్తాం.
వరలక్ష్మి వ్రతం ఆచరిస్తాం.
ఎందుకు అనంటే పౌర్ణమికి ముందు ఉన్నటువంటి శుక్రవారం చేయమని కల్పనలో ఉంది.
అవును,
అది సాధారణంగా రెండో వారం ఉంటుంది. మొన్నసారి మూడో వారం వచ్చింది.
5 వారాలు వేసుకున్నాం శ్రావణ మాసం, మూడో వారం.
5 వారాలు రావడం వల్ల రెండో వారమే కదండి, రెండో వారమే కదండి అని అందరూ అన్నారు. కాదు, అక్కడ రెండో వారం లెక్క కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం లెక్క అని మేమంతా కలిసి శాస్త్రంలో ఉన్నదాన్ని ఈసారి మూడో వారం పౌర్ణమి ముందు రోజు వచ్చింది.
అవును అవును
అందువల్ల అవాళే వరలక్ష్మి వ్రతం అని చెప్పాం.
అవును
అదేవిధంగా కార్తీక సోమవారం కూడా పౌర్ణమికి ముందు ఉంటుంది కాబట్టి మూడవది.
విశేషంగా ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారండి. కార్తీక సోమవారం నాడు ఏ విధంగా వ్రతం ఆచరించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందండి. కార్తీక మహాత్మ్యంలో రెండవ అధ్యాయం మనకు కార్తీక సోమవార మహాత్మ్యాన్ని చెబుతుంది.
ఓ.
ఈ కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాన్ని చూసి భోజనం చేయడం అనేది ఒక పద్ధతి. దానికి నక్తము అని పేరు. అంటే రాత్రి భోజనం చేయడం. కొంతమంది రాత్రి వరకు ఉండలేరు.
అవును.
రాత్రి వరకు ఉండలేని వాళ్ళు ఛాయానక్తం అని వాళ్ళకు ఒక అవకాశం ఉంది. ఛాయానక్తము అని అంటే ఇంచుమించుగా సాయంత్రం ఒక 4:30 ప్రాంతం అండి.
అప్పటికి ఓకే.
అంటే 4:30 వరకు ఉండి 4:30కి తినేయచ్చు అని. కొంతమంది ఏకభుక్తం చేయవచ్చు అన్నారు. ఏకభుక్తం అంటే మధ్యాహ్నం తిని రాత్రి తినకుండా ఉండడం, దానికి ఏకభుక్తము అని పేరు. ఏకభుక్తం చేయవచ్చు. ఇంకొకటి అయాచితము అని ఒక విధానం ఉంది. అంటే అమ్మ అన్నం పెట్టు, లేకపోతే అక్క అన్నం పెట్టు, లేకపోతే భార్యను ఉద్దేశించి గాయత్రి అన్నం పెట్టు అని అడగడం కాకుండా వాళ్ళంతట వాళ్ళు పెడితే తినడం అయాచితం అని పేరు.
ఆహా. అంతే. ఆహా.
ఆ విధంగా అసలు నేను తింటాను, నాకు కావాలి అని అడగకుండా వాళ్ళంతట వాళ్ళు పెట్టినప్పుడు తినడాన్ని అయాచితము అని పేరు. ఇందులో ఏది అవకాశం ఉంటే ఆ ఉపవాసం చేయవచ్చు. పగలంతా పూర్వ ఉపవాసం అనుకుందాం, ఎక్కువ మంది నక్తం చేస్తారు.
అవి చేస్తారు.
పగలంతా ఉపవాసం ఉంటే రాత్రి నక్షత్రాన్ని చూసి భోజనం చేస్తారు.
సాయంత్రం గుడికి వెళ్ళి అప్పుడు చేసుకుంటారు.
అయితే పగలంతా ఉపవాసం ఉంటూ ఏం చేయాలంటే అట, ఉదయం నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేసి పగలంతా కూడా శివ సంబంధమైనటువంటి కథలు, నామాలు, స్తోత్రాలు చదువుకుంటూ కాలక్షేపం చేయాలి. శివ మహాపురాణం మొదలైనటువంటివి, లింగ పురాణం మొదలైనవి చదువుకుంటూ కాలక్షేపం చేయాలి. సాయంత్రం చక్కగా వెళ్ళి సూర్యాస్తమయానికి ముందు పువ్వులు, దళాలు అవన్నీ కోసి తెచ్చుకుని సూర్యాస్తమయానికి ముందు స్నానం చేసి ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం నుండి 48 నిమిషాల ప్రదోషకాలంలో శివలింగానికి అభిషేకం చేసుకుని, అభిషేకం అయిన తరువాత నక్షత్రాన్ని దర్శించి, నక్షత్రాన్ని కూడా దర్శించిన తర్వాత కొంత ఆహారాన్ని భూత బలి అని, భూతం అంటే జీవి, భూతం అంటే మనం ఏదో ప్రేతం అనుకుంటాం, భూతము అని అంటే జీవి అని అర్థం.
ఆహా.
ఆ విధంగా భూత బలి అంటే ఆహారం, భూత బలి అంటే జీవులకు ఆహారము అని అర్థం. ఆ విధంగా ఏదైనా ఒక జీవికి ఆహారం పెట్టి వీడు భోజనం చేయాలి. ఇది కార్తీక సోమవారం నాడు చేయవలసినటువంటిది. కార్తీక సోమవార మహాత్మ్యంలో మీరు చూస్తే ఒక ఆవిడ కథ ఉంటుంది. స్వాతంత్ర నిష్ఠుర అని ఆవిడ పేరు. ఈ స్వాతంత్ర నిష్ఠుర అనేక పాపాలు చేస్తుంది. ఆవిడ జీవించినటువంటి కాలంలో పూర్తిగా వ్యభిచారం మొదలైనటువంటివి చేసి అడ్డుగా ఉన్నటువంటి భర్తను కూడా అడ్డు తొలగించుకుంటుంది.
ఓ.
ఆ విధంగా మొత్తం విచ్చలవిడిగా మహాపాపాలు చేస్తుందండి. భర్తను కూడా చంపేసే ఇష్టానుసారం తిరిగి చేయరాని పాపాలన్నీ చేస్తుంది.
అయితే మరణించిన తర్వాత, అంటే ఎప్పుడూ దేవుణ్ణి ధ్యానించి ఉండదు, ఎప్పుడూ భగవన్నామస్మరణ చేసి ఉండదు, ఎప్పుడూ ఇంతే పని ఆవిడ పని. మహాపాపాలను చేసినటువంటి స్వాతంత్ర నిష్ఠుర మరణించిన తర్వాత పాపాలకు తగ్గట్లుగా యమలోకానికి వెళ్తుంది. నరకంలో ఘోరమైనటువంటి శిక్షలు అనుభవిస్తుంది. భర్తని బండరాయితో బోధి చంపేస్తుంది కాబట్టి అక్కడ నరకంలో కూడా బండరాళ్లతో కొడుతూ ఉంటారు. ఈ విధంగా చాలా శిక్షలు అనుభవిస్తుంది. అనుభవించి తర్వాత 14 జన్మలు నీచమైనటువంటి జన్మలు ఎత్తుతుంది చేసినటువంటి పాపాలకు.
వా.
15వ జన్మలో కూడా కుక్క జన్మ ఎత్తుతుంది. కుక్క జన్మ ఎత్తి ఒక కార్తీక సోమవారం నాడు చాలా తీవ్రమైన ఆకలితో ఉంటుంది ఉదయం అంతా పాపం. దాని కర్మ ఏంటంటే 15వ జన్మలో కూడా దానికి ఎవరు ఆహారం పెట్టేవారు కాదు, అందరూ కూడా తరివేస్తూ ఉంటారు పాపం, రాళ్ళిచ్చి కొడుతూ ఉంటారు, కష్టపడి తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఒక రోజున సాయంత్రం ఒక ఇంటికి వెళ్తుంది. ఆ ఇంట్లో ఇంటి యజమాని విప్రుడు, ఆయన వేద విద్వాంసుడు, కార్తీక సోమవారం వ్రతం చేస్తాడు. ఆయన వ్రతం చేసి నక్షత్ర దర్శనం చేసి భూతబలి చేద్దామని బయటకు వస్తాడు. వచ్చి భూతబలి కోసమని కొంత ఆహారం బయటపడతాడు. భూతం అంటే మరి జీవే కదా, కుక్క. ఈ కుక్క ఆ భూతబలి తింటుంది.
ఓ.
పగలంతా కూడా ఎవ్వరూ ఆహారం పెట్టకపోవడం వల్ల పూర్తి కటిక ఉపవాసంతో ఉంటుంది కుక్క.
అదే.
ఉండి సూర్యాస్తమయం తర్వాత ఆయన నక్షత్ర దర్శనం చేసుకుంటూ ఉండగా ఆయన పెట్టిన భూతబలి తింటుంది. అంటే కార్తీక సోమవారం అంతా ఉపవాసం చేసినటువంటి ఫలితం వచ్చింది, నక్షత్ర దర్శనం తర్వాత ఆహారం తిన్నటువంటి ఫలితం ఆ కుక్కకు వచ్చింది.
చేస్తారు.
దానివల్ల వెంటనే దానికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. పూర్వజన్మ స్మృతి కలిగి ఓ విప్ర, ఓ విద్వాంసుడా అని చెప్పేసి మానవ భాషలో పిలుస్తుంది. ఆయన ఆశ్చర్యపోతాడు, ఎవరు ఇంతసేపు బయట ఎవరు లేరే అని చెప్పేసి. ఒక్క నిమిషం ఆలోచిస్తే కుక్కే మాట్లాడుతుంది. ఓహో కుక్కేనా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఆయనకి ఆశ్చర్యమే.
అసలు కుక్క మాట్లాడు.
బయటకు వస్తాడు, ఏమిటి నీ కథ అంటాడు. ఇది అని చెబుతుంది. నాకేమైందో తెలియదు, నువ్వు పెట్టిన ఆహారం తిన్న వెంటనే నాకు పూర్వజన్మ స్మృతి వచ్చింది అని అంటే అప్పుడు ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. మహాత్ముడు ఆయన, సామాన్యుడేం కాదు. దివ్య దృష్టితో చూస్తే మొత్తం ఆవిడ స్వాతంత్ర నిష్ఠురగా ఉన్నప్పుడు చేసిన పాపాలు, జన్మలు, నరకాలు మొత్తం చూసి, నువ్వు ఇన్ని పాపాలు ఇవన్నీ చేసావు, అందుకే కుక్క జన్మలో ఉన్నావు. నేడు పగలంతా నువ్వు ఉపవాసం ఉన్నావు. సాయంత్రం సూర్యాస్తమయ కాలం తరువాత ఇక్కడికి వచ్చి నువ్వు నక్షత్ర దర్శనం చేసి ఈ యొక్క ఆహారాన్ని తిన్నావు. ఆ యొక్క ఫలితం చేత నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పేసి ఆయన చెబుతాడు. నాకు పూర్వజన్మ స్మృతి అయితే వచ్చింది, దయచేసి ఈ జన్మ నుండి కూడా నన్ను ఉద్ధరించండి అని చెప్పేసి వేడుకుంటుంది. అప్పుడు ఆయన పాపం ఏం చేస్తాడంటే పరోపకారం చేసేవాళ్ళు కాబట్టి ఆయన ఆ రోజు చేసినటువంటి కార్తీక సోమవారం వ్రత ఫలితాన్ని ఈ కుక్కకి ధారపోస్తాడు ఆయన.
ఓ.
ఈ కుక్కకి ధారపోయడం వల్ల వెంటనే అది కుక్క శరీరాన్ని వదిలిపెట్టేసి ఒక దివ్యమైనటువంటి ఒక యువతి శరీరాన్ని తీసుకుంటుంది. తీసుకుని చక్కగా ఆ యొక్క విప్రుడికి, వేద విద్వాంసుడికి నమస్కరించుకుని కైలాసానికి వెళ్ళిపోతుంది.
బా. స్వామి.
ఇది కార్తీక సోమవారం యొక్క మహాత్మ్యం. ఆవిడ చేసినటువంటి పాపాలకు తగిన శిక్షలన్నీ అనుభవించింది. అనుభవించిన తరువాత కార్తీక సోమవారం వ్రత మహిమ చేత కుక్క జన్మ నుండి కైలాసానికి వెళ్ళింది.
పొందింది.
ఇది కార్తీక సోమవార వ్రతం వల్ల మనకు కలిగేటటువంటి ఫలం. శక్తి ఉన్నవాళ్ళు కార్తీక మాసంలో అన్ని సోమవారాలు చేయాలి అని చెప్పేసి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. కార్తీక సోమవారం నాడు మరొక విశేషం ఉందండి. పూర్వ సువాసినులు అని అంటారు. ఈ పూర్వ సువాసినులట కార్తీక సోమవారం నాడు మహావిష్ణువును పూజించాలి.
ఆహా.
పూజిస్తే కనుక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. వాళ్ళు మరణానంతరం వైకుంఠానికి వెళ్తారు అని మనకు కార్తీక మహాత్మ్యం చెబుతూ ఉన్నది. కార్తీక సోమవారంలో విశేషమైనటువంటి రోజుల్లో కార్తీక సోమవారం మొట్టమొదటిది, అందులో ఎలాంటి సందేహం లేదండి.
ఈ విధంగా మూడవ సోమవారం జరుపుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఇవే సందేహాలు, అసలు ఆ రోజు ఎలా చేయాలి, ఏం చేయాలనేది. ఇవి తెలుసుకుంటే
అయితే సోమవారం నాడు నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన. ఈ దీపారాధన అనేది సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ చేయాలి. నదీ స్నానము, ఉపవాసము, దీపారాధన, శివార్చన, ఏదైనా దానం. సాధారణంగా కార్తీక సోమవారం నాడు తిలదానం చేస్తే చాలా విశేషం. నువ్వులు దానం చేయడం కార్తీక సోమవారం నాడు చాలా విశేషంగా చెప్పబడింది.
ఆహా.
ఈ ఐదు ఆచరించాలన్నమాట అండి. ఈ ఐదు ఆచరిస్తే కనుక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో దానం చేయవలసినటువంటివి చాలా ఉన్నాయి. మన శక్తిని బట్టి మనం నీళ్లు దానం చేసినా కూడా ఫలితం ఉన్నది.
బా.
నీళ్లు దానం చేయవచ్చు, కూరలు దానం చేయవచ్చు, పళ్ళు దానం చేయవచ్చు, చలి తట్టుకునే బట్టలు దానం చేయవచ్చు, గోవు దానం చేయవచ్చు, కన్యాదానం, విద్యాదానం, ఈ విధంగా ఉసిరికాయల దానం కూడా కార్తీక మాసంలో చాలా విశేషం అని చెప్పారు.
చాలా ఉన్నాయి. మూడో సోమవారం
ఉసిరికాయల దానం కూడా కార్తీక మాసంలో చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, అన్నీ మాట్లాడండి.
కుదిరితే ఈ మూడో సోమవారం.
ఇంకా ఈ మూడవ సోమవారమే ఉసిరికాయల దానం కూడా పెట్టుకుంటే మంచిది.
చాలా విశేషంగా తెలియజేశారు. ఇవన్నీ తెలుసుకుంటే ఏవి ఆచరించాలనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది మాకు.
అంతేనండి. అవునమ్మా.
చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.